రాజీనామా చేయడం అనేటువంటిది దాని గురించి కామెంట్ ఏముంది, సహజమే కదా. పార్టీలో ఇష్టం లేని వాళ్ళు, పార్టీ అంటే పార్టీలో ఉండేటువంటి ఎమడలేనటువంటి వాళ్ళు రాజీనామాలు చేసి వెళ్ళిపోతుంటారు. దాని గురించి పెద్ద ప్రత్యేకత ఏముంది?
మీ ఎంపీ క్యాండిడేట్ ఎప్పుడు ఉండొచ్చు కొత్త అభ్యర్థి?
ఎంపీ క్యాండిడేట్ ఎన్నికల లోపల ఫైనల్ అవుతాడు కదా, ఎంపీ వదిలిపెట్టరు కదా, ఎంపీ కూడా ఒకటి అభ్యర్థి పోటీ చేస్తారు కదా. ఏ పార్టీ అయినా వదిలిపెట్టదు, ఏ పార్టీ అయినా పోటీ చేస్తుంది.
సార్, జగన్మోహన్ రెడ్డి జగన్ నా నాలుగో భార్య అని పవన్ కళ్యాణ్ నిన్న కామెంట్ చేశారు. దాని మీద జగన్ నా నాలుగో భార్య అని కామెంట్ చేశారు పవన్ కళ్యాణ్.
ఇప్పుడు ఆయన ఇంతవరకు దాకా పిచ్చోడు, ఉన్మాదపోడు అనుకున్నాం. ఇప్పుడు దానికి దాటి మాట్లాడుతున్నాడని అర్థం. పిచ్చి ఉన్మాదం దాటినటువంటి వాడు. ఎందుకంటే జనం ఎప్పుడైతే రాలేదో పాపం అది ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలే. అర్థం కాకుండా పిచ్చి పిచ్చిగా ఎచ్చి పిచ్చిగా ఒక స్థాయికి తగ్గట్టుగా ప్రవర్తించకుండా.